మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరువచ్చినటువంటి దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వాక్యమును మనం ధ్యానం చేద్దామండి. The book of Psalms one eighteen and nineteenth word. నేను వచ్చినట్లు నీతి గుమ్మములను తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించెదను. ఇరవై వాక్యం కూడా, ఇది యెహోవా గుమ్మము, దీనిలో ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. దేవునికి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, కీర్తనకారుడైనటువంటి హృదయ వాంఛ ఏమిటంటే, నేను యెహోవా గుమ్మములలో నేను ప్రవేశించినట్లు నీతి గుమ్మములను తీయండి అంటున్నాడు. అందుకే అక్కడ రాస్తున్నాడు, నీతి గుమ్మములను నేను వచ్చినట్లు నీతి గుమ్మములను తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అంటున్నాడు. హృదయ వాంఛ ఏమిటంటే నేను వచ్చినట్లు అంటే తన ఎదుట నీతి గుమ్మములు మూయబడ్డాయి. ఈ నీతి మూయబడినటువంటి నీతి గుమ్మములు కీర్తనకారుడు యొక్క హృదయ వాంఛ ఏమిటంటే, ఆ నీతి గుమ్మములను తెరిస్తే నేను వెళ్ళి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేటటువంటి హృదయ వాంఛ కలిగిన వాడై ఉన్నాడు. ఈరోజు చాలామంది చాలా సంగతుల యందు మరి కార్యాలు చేయాలని ఆశపడుతున్నారు. కొంతమందికి ఇల్లు కట్టుకోవాలని, కొంతమందికి పెళ్లి చేయాలని, కొంతమంది ఉద్యోగం కావాలని, రకరకాల హృదయ వాంఛలతో వాంఛతో ఉన్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. కానీ ఇక్కడ కీర్తనకారుడు యొక్క ఉద్దేశము, ఆశ, వాంఛ ఒకటే, నేను వచ్చినట్లుగా నా ఎదుట మూయబడినటువంటి నీతి గుమ్మములను తీయండి, దయచేసి నేను వచ్చి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నాడు. ప్రియులారా, ఏమిటి నీతి గుమ్మము? ఆ కింద మరో మరొక మంచి మాట రాస్తున్నాడు ఇరవయో వాక్యం, ఇది యెహోవా గుమ్మము, ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించదురు. నిజమే, నీతిమంతులు మాత్రమే ప్రవేశిస్తారు ఇది. అందుకే అక్కడ రాయబడింది, నీతి గుమ్మములలో నీతిమంతులు మాత్రమే ప్రవేశిస్తారు. అందుకే కీర్తనకారుడు కూడా అంటున్నాడు, నేను వచ్చి నేను ప్రవేశించున్నట్లు నీతి గుమ్మములను తీయండి, నేను వచ్చి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నాడు. ఇది యెహోవా గుమ్మము అని ఆ ఇరవయో వాక్యములో రాయబడింది. యెహోవా గుమ్మము, ఇది నీతిమంతులు మాత్రమే ప్రవేశించవలసినటువంటి గుమ్మము అని ఆ ఇరవయో వాక్యంలో రాస్తుంటే, నీతి గుమ్మములను తెరవండి నేను ప్రవేశించున్నట్లుగా అంటున్నాడు. అంటే ఆయన హృదయ వాంఛ ఏంటంటే ఆ నీతి గుమ్మములలో ప్రవేశించాలంటే తాను నీతిమంతుడిగా మార్చబడాలి. తాను నీతి నీతిమంతునిగా మార్చబడితేనే ఆ నీతి గుమ్మములలోనికి నేను ప్రవేశిస్తాను అనేటటువంటి హృదయ వాంఛ కలిగిన వాడై ఉన్నాడు. అసలుకి ఒక వ్యక్తి ప్రేమైనటువంటి వారిలో నీతిమంతుడిగా మార్చబడాలంటే ఏం చెయ్యాలి? నీతిమంతుడైతేనే ఆ నీతి గుమ్మములలో ప్రవేశించుటకు మరి శ్రేష్టమైనటువంటి అర్హత కలిగినటువంటి అనుభవం ఉంటుంది. నేను వచ్చినట్లు నీతి గుమ్మం, నీతిమంతులు మాత్రమే ఈ గుమ్మము గుండా ప్రవేశించాలి అని చెబుతుంది. అసలు నీతిమంతులు మనం ఎట్లా కాగలము అంటే, ప్రేమైనటువంటి వారులరా, వాక్యము చాలా సంగతులు సెలవిస్తున్నాయి. రోమీయులకు రాసిన పత్రిక దయచేసి నాలుగో అధ్యాయము ఐదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఓ మంచి మాట రాసింది. ఏమనంటే, పనిచేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది అంటున్నాడు. భక్తిహీనుడైనటువంటి ఒక వ్యక్తిని నీతిమంతునిగా తీర్చేటటువంటి అతని మీద ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వానికి నీతిమంతుడిగా మార్చబడతారు, నీతిగా నీతిమంతుడిగా మార్చబడతారు అని రాస్తున్నాడు. అసలుకి భక్తిహీనుని నీతిమంతుడిగా మార్చేది ఎవరు? భక్తిహీనుని ప్రేమైనటువంటి వారులరా నీతిమంతునిగా మార్చేది ఎవరంటే, వాక్యం ఆ ప్రక్కనే రాస్తున్న మంచి మాట ఏమిటంటే, ఆ రాయబడిన మంచి మాట ఏమిటంటే చదువుదామా దయచేసి. అదే మూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వాక్యం చదువుదాం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఎవరిని గుర్చి వ్రాయబడది అంటే ఇరవై రెండవ వాక్యం, అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది అని రాస్తున్నాడు. యేసుక్రీస్తు వారిని ఎవరైతే నమ్ముతారో లేకుంటే విశ్వసిస్తారో ఆ నమ్మిన వారిని విశ్వసించిన వారు, క్రీస్తు యేసుని విశ్వసించిన వారు నీతిమంతులుగా మార్చబడతారు అని వాక్యం బహురూఢిగా సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారు, భక్తిహీనుని నీతిమంతునిగా మార్చేటటువంటి ఆయన మీద ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆ విశ్వసించిన వారు నీతిమంతులు అవుతారు. భక్తిహీనులను ఎవరు నీతిమంతులుగా మారుస్తారంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కారణం ఏమిటంటే ఆయన భక్తిహీనుల కొరకు, ప్రియమైనటువంటి వారులరా, భక్తిహీనుల కొరకు ఆయన మరణం పొందాడు అని వాక్యం సెలవిస్తుంది. ఆ యుక్త కాలమున ఆయన పాపుల కొరకు మరణించాడు అని దైవవాక్యం చాలా స్పష్టంగా రాస్తుంది. మనలో ఏ మంచి లేదు, మనలో మనం ఆయనను వెతకలేదు, కానీ ఆయనే మనల్ని వెతికి ఆయనే మన కొరకు ఆ ఎన్నుకొని ఆయనే మన కొరకు రక్తం కార్చాడు. ఇప్పుడు మనము ఆయన యందు విశ్వసించుట వలన, యేసుక్రీస్తునందు విశ్వసించుట వలన ప్రేమైనటువంటి వారులరా, ఇప్పుడు మనము నీతిమంతులుగా మార్చబడుతున్నాం.
యేసు ప్రభు వారిని ఎవరైతే విశ్వసించరో ఆ విశ్వసించని వారు నీతిమంతులు కానేరరు. నీతి ఒక వ్యక్తి నీతిమంతుడిగా మార్చబడాలి అంటే ప్రభు అయిన యేసునందు విశ్వసించాలి. అందుకే అబ్రహామును గురించి చక్కటి మాట రాసింది, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఈరోజు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారిని నీవు నీ జీవితంలో నీ సొంత రక్షకునిగా అంగీకరిస్తే, నా ప్రభు నా పాపముల కొరకు ప్రాణం పెట్టాడు, ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని నీ విశ్వసించగలిగితే చాలు, నా దేవుడు నిన్ను నీతిమంతునిగా చేయగలడు. నేనంటాను, మనుష్య నీతి ఉంటుంది, మనుష్యుల నీతి ఉంటుంది. అది దేవుని దృష్టికి ఎట్లాగుందంటున్నాడంటే యెషయా గ్రంథంలో మురికి గుడ్డల వలె ఉంది అంటున్నాడు. మన నీతి ఎట్లాగుంది? మురికి బట్టల వలె ఉంది. కానీ దేవుని నీతి శ్రేష్టమైనది. ఆయన నీతి ప్రేమైనటువంటి వారిలో పాపము నుంచి విడిపించున్నది. ఈరోజు చాలామంది నీతిమంతులుగా మార్చబడాలని ఏం చేస్తున్నారు? ఆ అన్నదానాలు చేస్తున్నారు, వస్త్రదానాలు చేస్తున్నారు, పేదవారిని ఆదరిస్తున్నారు. ఏదో పాపం పోయి పరిశుద్ధత కలుగుతుంది, మేలు కలుగుతుంది, నీతిమంతులుగా మార్చబడతామని గోదానం, భూదానం, వస్త్రదానం అన్ని దానాలు చేస్తున్నారు. కారణం ఏంటంటే నీతిమంతులుగా మార్చబడాలి. వాక్యము సెలవిస్తుంది, ఒక వ్యక్తి పాపి అయిన ఒక వ్యక్తి నీతిమంతుడుగా మార్చబడాలి అంటే భక్తిహీనత నుంచి విడిపించు వాని యందు విశ్వాసముంచాలని ఆ రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వాక్యము చాలా తేటగా సెలవిస్తుంది. భక్తిహీనత నుంచి ఎవరు విడిపించారండి? పాపము నుంచి విడిపించగలిగిన వారు ఎవరు? తరచి చూచినా కానీ ప్రేమైనటువంటి వారిలో ఎవరు లేరు. కానీ భక్తిహీనుని కొరకు ప్రాణం పెట్టింది ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. నేను మరలా చెబుతున్నాను, రక్తము త్రాగిన వారు ఉన్నారు కానీ రక్తము కార్చిన వారు లేరు. ఈరోజు మనుషుల కొరకు ప్రాణం పెట్టింది ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మాత్రమే. ఆయన యందు ఎవరైతే విశ్వసించుతారో, ఆయన యందు ఎవరైతే దేవుడని విశ్వసిస్తారో, ఆయనను ఎవరైతే ఈయనే నా ప్రాణమునకు ప్రాయశ్చిత్తం కలగజేయగలిగిన వాడని ఎవరైతే విశ్వసిస్తారో ఆ విశ్వసించిన వారు వాక్యము ప్రకారం నీతిమంతులుగా మార్చబడుతున్నారు.
నిజమే. ఇప్పుడు నీవు విశ్వాసముతో నింపబడటం వలన, నీవు విశ్వాస సంబంధమైనటువంటి సంగతుల యందు నీ జీవితాన్ని స్థిరపరచుకోవటం వలన నీతి గుమ్మములు నీ ఎదుట తెరవబడతాయి. నీతి గుమ్మములు తెరవబడుతున్నాయి కనుక నీ విశ్వసించుని బట్టి నీవు నీతిమంతునిగా మార్చబడుతున్నావు కనుక ఆ నీతి గుమ్మములలోనికి నీవు ప్రవేశిస్తున్నావని జ్ఞాపకం చేసుకో ప్రియమైనటువంటి వారులారా. కీర్తనకారుని హృదయ వాంఛ ఏంటంటే, నేను వచ్చినట్లు నీతి గుమ్మములను తీయండి. ఎవరు ప్రవేశిస్తారు? ఇరవై వాక్యంలో రాయబడింది, నీతిమంతులు మాత్రమే గుమ్మములలో ప్రవేశిస్తారని రాస్తున్నాడు. అంటే ఈ నీతి గుమ్మములలో ప్రవేశించబడక మునుపు ఆ ప్రవేశించాలని వాంఛగలిగిన వ్యక్తి నీతిమంతుడిగా మార్చబడాలి. నీతిమంతుడు ఎట్లాగవుతాడు? ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించటం వలన నీతిమంతుడు అవుతాడు. రెండవ సంగతి ప్రియమైనటువంటి వారులారా, నీతిమంతుడు ఎట్లాగవుతాడు అంటే రో అదే మత్తయి సువార్త దయచేసి మూడవ అధ్యాయము దయచేసి పదిహేనవ వాక్యాన్ని మనము ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, యేసు మూడవ అధ్యాయం మత్తయి సువార్త పదిహేనవ వాక్యం, యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట మనకి తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను. గనుక అతడు అలాగున కానిచ్చెను. యేసు బాప్తిస్మం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడి దేవుని ఆత్మ పావురము వలె దిగి అత దిగి తన మీదకి వచ్చుట చూచెను. దేవునికి స్తోత్ర. ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ వాగ్దా వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే బాప్తిస్మం ఇచ్చేటటువంటి యోహాను యొర్దాను నదిలో అనేకులైనటువంటి వారికి బాప్తిస్మం ఇస్తున్నాడు. బాప్తిస్మం ఇస్తుంటే అనేకులు తన యొద్దకు వస్తున్నారు. బాప్తిస్మం ఇస్తుంటే యేసుక్రీస్తు వారు కూడా బాప్తిస్మం ఇచ్చేటటువంటి యోహాను దగ్గరికి వెళ్ళాడు. యేసుక్రీస్తు వారు కూడా బాప్తిస్మం ఇచ్చేటటువంటి యోహాను దగ్గరికి వెళితే ఆయన నివారింప చూస్తున్నాడు. పద్నాలుగో వాక్యం, అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిస్మం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింప చూచెను. కానీ ఏమంటున్నాడు బాప్తిస్మం ఇచ్చే యోహాను? అయ్యా, నేను నీ చేత బాప్తిస్మం పొందాలి కానీ నీకు నేను బాప్తిస్మం ఇవ్వటం ఏమిటి, అట్లా జరగకూడదయ్యా అని నివారింపజూస్తున్నాడు, అడ్డుకుంటున్నాడు. కానీ యేసు ప్రభు వారు ఒక మంచి మాట అంటున్నాడు, నీతి యావత్తు ఈలాగు జరగనిమ్ము. అంటే ఒక వ్యక్తి నీతిమంతుడు కావాలి అంటే, ఒక వ్యక్తి నీతిమంతుడుగా మార్చబడాలి అంటే ఆ వ్యక్తి తన జీవితంలో ప్రేమైనటువంటి వారులారా బాప్తిస్మము పొందాలి. బాప్తిస్మము లేకుండా ఒక వ్యక్తి ఎంత మాత్రము నీతిమంతుడు కానేరడు. బాప్తిస్మము లేకుండా ఒక వ్యక్తి ఎంత మాత్రము నీతిమంతుడు కానేరడు. యేసును సొంత రక్షకునిగా అంగీకరించిన నీతిమంతుడే, కానీ ఈ నీతి తత్వములో ఇంకా అభివృద్ధి చెందాలి అంటే బాప్తిస్మపు అనుభవంలోనికి రావాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు బహుతేటగా సెలవిచ్చుచున్నాడు. ఈనాడు చాలామంది దేవుని మందిరానికి వస్తున్నారు, కానీ ఆ నీతిని ధరించుకునేటటువంటి అనుభవములోనికి రాలేకపోతున్నారు. నీతిని కలిగిన అనుభవంలోనికి రాలేకపోతున్నారు. భక్తి చేస్తున్నాం అనుకుంటున్నారు చాలామంది. ఆ దేవుని మందిరానికి వస్తే చాలే, కానుకలు ఇస్తే చాలే, ఇక దే భక్తి కలిగిన వారిమే అనుకుంటున్నారు. కానీ వాక్యము బహుతేటగా సెలవిస్తుంది, ఆ యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించిన నీ జీవితంలో పాపమును విడిచిపెట్టి ఆ ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించిన నీ జీవితంలో దేవుని నీతిని కలిగి ఉన్నావే, ఇదిగో బాప్తిస్మము ద్వారా కూడా నీవు దేవుని నీతిని కలిగి నీతిమంతుడుగా మార్చబడాలి అని వాక్యము బహు తేటగా సెలవిస్తుంది. నేనంటాను ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత నీతి కలిగిన అనుభవములో ఆ అనుభవంలోనికి వచ్చిన నీవు నీవు దేవుని సన్నిధిలో అనగా నీతి గుమ్మములు నీ ఎదుట తెరవాలి అంటే మొట్టమొదటిగా నీతి గుమ్మములు నీ ఎదుట తెరవాలంటే నీవు నీతిమంతుడిగా మార్చబడాలని వాక్యం బహుతేటగా సెలవిస్తుంది. ఒక వ్యక్తి మరలా ఎప్పుడు నీతి నీతిని ధరించుకుంటాడు అంటే దైవవాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ద్వితీయోపదేశకాండము దయచేసి ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఇరవై ఐదో వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండ. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగుతుంది. దేవుని యొక్క ఆజ్ఞలను మనము అనుసరించి నడుచుకొనినప్పుడంట మనకి నీతి కలుగుతుంది. అంటే దేవుడు చెప్పినట్లుగా చేయాల, మనుషులు చెప్పినట్లుగా కాదు. మనుషులు రకరకాలుగా చెబుతూ ఉంటారు, వాళ్ళు చెప్పినట్లుగా కాదు మనం చేయాల్సింది. దేవుడు చెప్పినట్లుగా మనం చెయ్యగలిగిన అనుభవములోనికి రాగలిగితే మనకు మన జీవితంలో నీతి కలుగుతుంది. ఎప్పుడైతే మనము నీతిని ధరించుకుంటామో, లేకుంటే ఎప్పుడైతే మనము నీతిమంతులముగా మార్చబడతామో, అదిగో ఆ నీతి గుమ్మములు మన ఎదుట తెరవబడతాయి. ఎప్పుడైతే నీతి గుమ్మములు మనం తెరవబడతాయో, నీతిని కలిగిన నీతిమంతులమైన మనం అందులోనికి ప్రవేశించి యెహోవాను స్తుతించెదముగాక, దేవుని నామానికి మహిమను చెల్లించుదముగాక, దేవుని నామాన్ని మనం కీర్తించుదముగాక. ప్రియమైనటువంటి వారులరా, అందుకే చక్కటి మాటను ప్రియమైనటువంటి వారులరా, కీర్తనకారుడైనటువంటి దావీదు ఓ శ్రేష్టమైనటువంటి మాటని అంటున్నాడు. చదువుదామా ఆ మాటను మరలా ఒక్కసారి చివరిగా నూట పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వాక్యం, నేను వచ్చినట్లు నీతి గుమ్మములను తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇది యెహోవా గుమ్మము, దీనిలో ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. అవును, యేసుక్రీస్తు వారిని ప్రియమైనటువంటి వారులారా మనం సొంత రక్షకునిగా అంగీకరించుట వలన, విశ్వసించుట వలన మనం నీతిమంతులముగా మార్చబడతాము. బాప్తిస్మం పొందుట వలన మనం నీతిమంతులముగా మార్చబడతాం. మనం ఆయన ఆజ్ఞలను అనుసరించుట వలన మనం నీతిమంతులముగా మార్చబడతాం. ఎప్పుడైతే నీతిమంతులముగా మార్చబడతామో అదిగో నీతి కలిగిన గుమ్మములు తెరవబడతాయి. అందులోనికి మనం ప్రవేశించి యెహోవాకు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి అనుభవంలోనికి మనం వచ్చినట్లుగా, ఆ ఆ గుమ్మం నీతి గుమ్మములో ప్రవేశించినట్లుగా మన ఆత్మీయ జీవితంలో నీతిమంతులంగా మార్చబడి ఆయన రాజ్యములో మనం ప్రవేశించుదము గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, మరో దినాన్ని మీరు మాకు అనుగ్రహించి ఈ దినమున మీ సన్నిధిలో నాయన వాక్యాన్ని ధ్యానించుటకు మీరు చూపించిన కనికరంకే స్తోత్రాలు స్వామి దేవా. మీ మాటల చొప్పున నాయన మేము ఇంతవరకు ప్రభువా మీ లేఖనాలు ధ్యానించాం. ఓ నేను వచ్చినట్లుగా నీతి గుమ్మంలో తీయుడి, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అంటున్నాడు భక్తుడు. అయ్యా, కిందనే ఇరవయో వాక్యంలో అంటున్నాడు, ఇది ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు మాత్రమే దీనిలో ప్రవేశించెదరని. నిజమే ప్రభా, దాంట్లో మేము ప్రవేశించాలి అంటే నీతిమంతులముగా మార్చబడాలని, మా కొరకు ప్రాణం పెట్టినటువంటి రక్తము గార్చినటువంటి మీ అందు మేము విశ్వసించి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది మీ ఆజ్ఞల ప్రకారం ఆత్మీయ జీవితాలు నడిపించుకొని నీతిమంతులమై ఆ నీతి గుమ్మములో ప్రవేశించున్నట్లుగా మీరు మమ్మల్ని సిద్ధపరచండి. చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి తండ్రి. ఇదిగో వింటున్న మాటల ప్రకారం మా ఆత్మీయ జీవితాలు కట్టుకున్నట్టుకు సహాయం చేయండి తండ్రి. ఈ దినమంతయు మా బిడ్డలను మీ రెక్కల చాటును భద్రపరచండి, దీవించండి. నానాటికి మీరు ఫలప్రదంగా మార్చండి. బిడ్డల అక్కరలు తీర్చండి, రాకపోకట్లో కాపుదలు దయచండి. చేస్తున్న పని బాటల్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాల్లో వారి పాడి పంటలన్నిటిని దీవించి నానాటికి విస్తరింపచేసి ఆధ్యాత్మికంగా బలపరచబడిన ఆయన ఓ దేవా దేవా నీతిమంతులమై నీ తెరవబడినటువంటి నీతి గుమ్మములలో ప్రవేశించి మీ నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లుగా కృప దయచేసి బలపరచమని మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైన నీతిమంతులుగా మార్చి నీతి గుమ్మములలో ప్రవేశించినట్లుగా ప్రభు అందరికీ యోగ్యులుగా మార్చి స్థిరపరచునుగాక. ఆమేన్. Praise the Lord.